శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు ఎంతో చెప్పి చూశాను బిడ్డా, కానీ నువ్వు నా మాట అస్సలు వినడం లేదు. నీపై చాలా కోపంగా ఉంది. ఈ రోజు నీతో ఖచ్చితంగా మాట్లాడే తీరాలి బిడ్డ అని మన బాబాగారైతే ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఎలాంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు సంతోషంగా లేవని మాత్రం అర్థమవుతుంది బిడ్డా. నీ మనసులో ఎన్నో ఆందోళనతో, దిగులుతో, మనసు చాలా దుఃఖంతో నిండిపోయింది. అసలు ఏం జరుగుతుందో అనే భయంతో, baba నువ్వు నాకు అండగా ఉన్నావు కదని నమ్మకంతో ఇవన్నీ కూడా సరిచేస్తానని ఉన్నావు కదా బిడ్డా. ఓర్పుతో నీ బాబాని ఒక్క మాట కూడా అనకుండా పైకి నవ్వుతూ లోలోపలే బాధపడుతూ కన్నీరు వచ్చే కష్టంతో ఉన్న నువ్వు నీ మనసు నాకు తెలుసు బిడ్డా. అవును తల్లి, నీ బాబాకి అన్నీ కూడా తెలుసు. నా బిడ్డ ఎప్పుడు ఎలా ఉంటుందో అని నాకు తెలియకుండా ఉంటుందా చెప్పు. నువ్వు పైకి సంతోషంగా ఉన్నట్లు నటించవచ్చు, కానీ ఈ sai దగ్గర నటించగలవమ్మా? నువ్వు నీ లోపలే కుమిలిపోతున్నావని నాకు అర్థమవుతూనే ఉందో. ఎవరికో ఎన్నో చేస్తున్నారు కానీ నాకు మాత్రం ఎందుకు ఆలస్యం చేస్తున్నావు baba అని అడిగే మాట నాకు వినిపిస్తుందమ్మా. నువ్వు కష్టంలో ఉన్నావు. నువ్వు ఒకటి అనుకున్నది జరగలేదు బిడ్డా. అప్పుడు నువ్వు ఏం చెయ్యాలో నీకు తెలియక నిన్నే నమ్ముకొని ఉన్నాను కదా baba. నీ కళ్ళలోకి చూసి కన్నీళ్లు కారుస్తున్నాను. ఇవన్నీ నీకు తెలియదా baba అని నువ్వు ప్రశ్నించే మాట కూడా నాకు అర్థమవుతుంది బిడ్డా. నాకు అన్నిటినీ కూడా నాకు తెలుసమ్మా. నా గుండెకు కరిగి తడిసి ముద్ద చేస్తుందమ్మా. నా దగ్గర దాచాలి అన్నా నువ్వు దాయలేవు.
నాతో నువ్వు నీ కష్టాలన్నీ కూడా చెప్పుకుంటే వినకుండా ఉండగలనా చెప్పు? తప్పకుండా వింటానమ్మా. నీ కన్నీంటి చెమ్మ నాకు తగులుతుంది. నువ్వు నీ కష్టాలు చెప్తున్నావు కానీ నీ మనసులో ఉండేటటువంటి విషయాలు నాకు తెలియకుండా ఉంటాయి చెప్పు. జీవితానికి నీకు మంచి మాత్రమే చేస్తాను. నా బిడ్డ కన్నీళ్ళు నేను పోగొట్టలేనా చెప్పు? ఏం జరిగినా భారం నా మీద వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డా, మిగతావన్నీ కూడా నేను చూసుకుంటున్నాను అనే విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను. నా baba నాతోనే ఉన్నారు కదా, దేనికి కూడా నిన్ను భయపడ్ను అని నీ మనసులో దృఢంగా ఉండాలి బిడ్డా. నేనెప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను, కానీ నీ బాధలతో అవన్నీ కూడా మర్చిపోతున్నావమ్మా. నేను చెప్పినప్పుడు అలాగే baba అని నువ్వు అంటున్నావు. ఆ తర్వాత నీ కష్టం అదంతా కూడా మరిపిస్తుంది. నిన్ను కిందికి నెట్టాలని చూసే వాళ్ళకి నువ్వు క్రింద పడకుండా గట్టిగా నిలబడి చెప్పాలి. ఏది జరిగినా నేను జీవించాలనే పట్టుదల నీలో ఉండాలి బిడ్డా. అప్పుడే నీకు ఎలాంటి చెడు చెయ్యాలని నిన్ను చూసి భయపడుతున్న వాళ్ళు వాళ్లే భయపడి పారిపోతారు. ఏది కూడా నిరంతరం కాదు గదు బిడ్డా. ఈ విషయం మాత్రం అక్షరాల నిజం. అలాంటప్పుడు నీ బాధలు నీ కష్టాలు ఎలా నిరంతరమవుతాయి చెప్పు? ధైర్యంగా ఉండు బిడ్డా. ఈ మాట నీకెప్పుడు పదే పదే చెప్తూనే ఉన్నాను. నా బిడ్డకు నేను చెప్పేది ఏంటో తెలుసా? ఈ లోకంలో దేని మీద కూడా ఎక్కువ ఆశ పెంచుకోకూడదు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు బిడ్డా. కాబట్టి అది వస్తువైనా బంధమైనా దేనికైనా సరే తట్టుకోగలిగే మనోధైర్యాన్ని పెంచుకోగలిగితే చాలు. కోరింది జరగలేదని, బంధం దూరమైందని బాధపడకూడదు బిడ్డా. నాకస్సలు సమయం బాగాలేదు, కాలం కలిసి రాలేదని నిరుత్సాహపడకూడదు. baba అని పిలిచావు కదా, sai నన్ను అర్థించినప్పుడు నీకు బాగా లేని కాలం కూడా బాగుంటుందమ్మా. నన్ను కొలిచే వాళ్ళకంటే ఎలాంటి గ్రహ దోషాలు కూడా ఏమీ చేయవు. ఎందుకంటే సర్వాంతర్యామిని నేనే కదా బిడ్డా. నా దగ్గరికి ఏవి కూడా దరిచేరనివ్వను. నా బిడ్డ దగ్గరికి కష్టంలో ఉంది కాబట్టే మాట్లాడాలని వచ్చాను బిడ్డా. నాకు నీ మీద కాస్త కోపంగా ఉంది. ఎందుకో తెలుసా? నువ్వు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తున్నావమ్మా. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి నిన్ను పొగిడి మంచిగా మాట్లాడితే చాలు, వాళ్లే మంచి వాళ్ళని నువ్వు ముందు వెనక ఆలోచించకుండా, నీ కుటుంబం గురించి కూడా ఆలోచించకుండా నీకు ఉన్నంతలో కాకుండా ఎక్కువగానే వారికి సహాయం చేసేస్తున్నావమ్మా. అందువల్ల నువ్వు చాలా కష్టాల్లోనూ సమస్యల్లోనూ కూరుకుపోతున్నావు. ఇంకొక విషయం చెప్పనా బిడ్డా, నువ్వు ఎప్పుడు కూడా ఎక్కడ విషయాలు అక్కడే వదిలేయాలి. అది ఎలా అంటే, ఎవరైనా నీ దగ్గరికి వచ్చి ఒక విషయం నీకు చెప్పినప్పుడు ఆ విషయాన్ని మరొకరితో నువ్వు చెప్పకూడదు. అలా చెప్పకపోయినప్పుడే నువ్వు ప్రశాంతంగా జీవించగలవమ్మా. ఇక్కడ అక్కడ అక్కడ విషయాలు ఇక్కడ చెప్పినట్లయితే నువ్వు ఎన్నో సమస్యల్లోనూ కూరుకుపోతావు. అది నీ వ్యక్తిత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది బిడ్డా. కాబట్టి ఈ రెండు విషయాలు కూడా గుర్తుంచుకో తల్లి. ఈ రెండు విషయాలు కనుక నువ్వు జాగ్రత్తగా ఉన్నావంటే నాకు నీపైన ఉండేటటువంటి కోపం అంతా కూడా పోతుంది. ఒక తండ్రికి తన బిడ్డల మీద కోపం ఎందుకు వస్తుందో చెప్పు బిడ్డా.
తన బిడ్డలు సక్రమమైన దారిలో నడవకపోతేనే కదా. నువ్వు నీ sai మార్గంలో నడువు బిడ్డా. నీ జీవితంలో ఎటువంటి కష్టం వచ్చినా నిన్నేమి కూడా చేయలేదు. నీలో నాకు నచ్చింది ఏమిటో తెలుసా బిడ్డా? నిన్ను గాయపరిచిన వాళ్ళని, నిన్ను తిట్టిన వాళ్ళని కూడా నొప్పించకుండా ఉంటావు. వాళ్ళని శపించవు. వాళ్ళు బాగుండాలని కోరుకుంటావు. వాళ్ళు ఎంతగా నిన్ను నొప్పించినా సరే ఆ బాధనంతా కూడా నీలోనే పడతావు తప్పితే ఇతరుల మీద కోపం చూపించదు బిడ్డా. దీనివల్ల నీ బాబాకి నీ మీద మరి కాస్త మక్కువ ఎక్కువయింది. నీకు ఇంకాస్త దగ్గరయ్యాను బిడ్డా. నిన్ను తిట్టారని వారికి ఎటువంటి శాపనార్థాలు పెట్టకుండా ఉండడమే నీ మంచి గుణం. అందరూ నిన్ను అవమానిస్తున్నారు, మోసం చేస్తున్నారని నా దగ్గర చెప్పుకుంటావే గాని వాళ్ళని ఏమీ కూడా అనవు. అది నీ సంస్కార గుణం బిడ్డా. వాళ్ళందరికీ కూడా దండని ఇవ్వు, మంచి గుణపాఠం చెప్పని అనుకోవు. వాళ్ళు తప్పు వాళ్ళు తెలిసేలాగా చెయ్యి baba అంటావే తప్ప అందులో కూడా నీ మంచితనమే దాగుందమ్మా. నీ స్వచ్ఛమైన మనసు కోసమే నిన్ను వెతుక్కుంటూ మరి ఈరోజు నీ దగ్గరికి వచ్చాను. నువ్వు నా బిడ్డవి. నిన్ను ఎప్పుడైతే స్వీకరించానో ఈ గుణం వల్లే నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, దిగులు, బాధ అన్నిటినీ దూరమయ్యే రోజు వచ్చేసింది బిడ్డా. చీకటి నుంచి వెలుగులోకి ఎలా జారుకుంటారో అలాగే నీ జీవితంలో వెలుగు అనే ఒక లాంతర్ని నేను వెలిగించానమ్మా. నువ్వు అన్ని విషయాలను కూడా వదులుకున్నావు, కానీ నీకు కావలసినవన్నీ కూడా నేను ఇస్తాను కదా. ఇక నువ్వు దేనికి కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీ sai తండ్రి మీకోసమే ఇక నుంచి పని ఆరంభించాడు కాబట్టి ఇక దేని గురించి నువ్వు తిరిగి చూడాల్సిన అవసరమే లేదు బిడ్డా. నీ జీవితం ఆనందమయం కాబోతుంది. నమ్మకంతో ఎదురుచూడు. ఇన్ని రోజులు నమ్మకంతో ఎదురు చూశాను baba, ఇంకా నా వల్ల కాదనే మాట నీ మనసులోకి రాకూడదు బిడ్డా. నీలో ఓపిక అత్యంత అద్భుతమైనటువంటిది కాబట్టి ఓపికగా ఉండేవాళ్ళు ఎప్పుడూ నష్టపోరు కాబట్టి ఓపిక సహనంతో ఉన్న నీకు అదృష్టకాలం తప్పక వస్తుంది. ఇది అక్షరాల నిజం. ఎవరైతే ఓపిక అనే ఆయుధాన్ని ఎప్పుడూ విడవకుండా ఉంటారో అప్పుడు వాళ్ళ జీవితం ఆనందంగా ఉంటుంది. వాళ్ళు కోరుకున్నవన్నీ కూడా వాళ్ళకి దక్కుతాయి. ఇది అక్షరాల నిజమమ్మా. నువ్వు నమ్మే తీరాల్సిన నిజం. ఇది నీ జీవితంలో ఈ ఒక్క ఆయుధాన్ని ఎప్పుడైతే పట్టుకుంటావో తప్పకుండా నీకు అంతా మంచి కాలమే బిడ్డా. అర్థమైంది కదా? నీతో ఇప్పుడు నిన్ను మాట్లాడిన ప్రతి మాట కూడా గుర్తించుకో. అంతా నీకు మంచి జరుగుతుంది. నీ sai నీతో ఉండగా భయమెందుకు బిడ్డా? సర్వం నీ సాయిని నమ్మావు, ఇక నీకు తిరిగన్నదే లేదు. ముందడుగు వెయ్యు, ఏం చెయ్యాలో ప్రయత్నించు. ప్రతి ఒక్కటి కూడా నీకు విజయం కలిగేలాగా నా ఆశీర్వాదం నీకు ఉంటుంది బిడ్డా. కాబట్టి ఇక నుంచి నీకు కన్నీంటికి ఆస్కారం లేకుండా ఎప్పుడు కూడా నీ పెదాల మీద చిరునవ్వుతో ఉండు. నిన్ను చూడాలి అన్నప్పుడల్లా నా దర్శనం చేసుకో. ప్రతిరోజు కూడా నా నామస్మరణం చేసుకుంటూ ఉన్న నీకు సర్వం నీ సొంతమవుతాయి బిడ్డా. ఆనందం నీ వాకిట నీ గుమ్మంలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
నీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా ఆమడ దూరం పారిపోయేలా నేను చేస్తాను. అర్థమైంది కదా బిడ్డ? ఇది నీ సాయ సత్యవాకు, ఎప్పుడు కూడా అబద్ధం కాదమ్మా. ఈ సత్యవాక్కును నమ్ము, అంతా నీకు మంచే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.